నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అవుతుంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఎలా ఉందంటారు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనేది?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, మా సీఎం గారి పరిపాలన అండి, ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో మనకి ఒకటి కూడా నచ్చలేదండి. ఆ సార్ చేసే పనులు ఏంటంటే తనకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి వస్తున్నాయి పథకాలు ఏదైనా కానీ. నార్మల్గా మాలాంటి జనరల్ వాళ్ళకి ఏం రావట్లా. అది స్వర్ణకార సంఘం అండి, బంగారు పని చేస్తాం మేము. మా సంఘానికి సంబంధించింది ఏం రాలా ఇప్పుడు దాకా ఏమి.
అదేంటి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడమే నా లక్ష్యం, ఆదాయంగానే నేను పనిచేశాను అంటున్నారుగా. మరి
అంటే ఫిఫ్టీ పర్సెంట్ వస్తున్నాయి అండి జనాలకి, ఫిఫ్టీ పర్సెంట్ రావట్లా. అది ఏంది, రెండు సంవత్సరాలు ఒకసారి వచ్చిన వాళ్ళకి మళ్ళీ రెండు సంవత్సరాలు రావట్లా. మా ఇంటి పక్కన వాళ్ళకి నేను చూశానండి, నేను చెప్పుకుంటుంటే విన్నాను. వాళ్ళు వాళ్ళు మా పోయిన సంవత్సరం వచ్చినాయండి, ఈ సంవత్సరం రాలేదు, ఏదో టెక్నికల్ ప్రాబ్లమ్స్ అని చెప్పి అంటున్నారు అని చెప్పేసి అన్నారండి.
ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా చెప్తుంది ఏంటంటే, నేను వచ్చిన తర్వాతే పేదలు, బడుగులు, బలహీన వర్గాలకి డైరెక్ట్గా సంక్షేమ పథకాలు అందుతున్నాయి. గతంలో అంతా దోచుకో దాచుకో పంచుకో తినుకో అనే నినాదమే నడిచింది అని అంటున్నారు కదా. నిజంగానే గతంలో అంతా దోచుకున్నారా, ఇప్పుడు డైరెక్ట్గా అందుతున్నాయి అంటారా?
లేదు సార్, అది వాళ్ళు అనుకుంటున్నారు అంతే. వాళ్ళు చేస్తున్నాం మేము అందరికీ అందుతున్నాయని చెప్పేసి అనుకుంటున్నారు. మనకైతే రాలేదు సార్. మన దాకైతే ఆ పథకాలు అనేవి కొన్ని వచ్చినాయి. అమ్మ ఒడి మనకు కూడా రెండు సార్లు వచ్చింది సార్. నాలుగు సంవత్సరాలు నాలుగు సార్లు రావాలా సార్ చెప్పిన ప్రకారంగా. అటువంటిది రెండు సార్లు వచ్చింది, రెండు సార్లు రాలా.
ఎందువల్ల అంటారు, ఎందుకని రాలేదని చెప్తున్నారు?
ఏదేదో కారణాలు చెప్తున్నారు సార్. ఈసారి కొద్దిగా అడ్రస్లు మారిపోయిన అంటున్నారు, కేవైసీ అవ్వలేదు అంటున్నారు. ప్రతి సంవత్సరం కేవైసీ చేపిస్తున్నారు. ఒకసారి కేవైసీ అవుతుంది అంటున్నారు, ఒకసారి అవ్వట్లేదు అని చెప్పేసి అంటున్నారు. అది సంగతి.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక గతంలో ఇలాంటి పథకాలు ఏవీ లేవు, నేను వచ్చిన తర్వాత ఈ పథకాలు ప్రవేశపెట్టాను అని అంటున్నారు కదా. పేదలు అందుకే సంతోషంగా ఉన్నారంటున్నారు కదా, వాస్తవమేనా? గతంలో ఇలాంటి సంక్షేమ పథకాలు ఏమీ లేవు అంటారు అసలుకి?
లేదు సార్, మా అంటే మేము ముస్లిమ్స్ అండి. టీడీపీ హయాంలో దుల్హన్ పథకం అనేది ఉన్నది. అది యాభై వేల రూపాయలు వచ్చింది. అది మా చెల్లికి వచ్చింది, నేను పెట్టుకున్నాను, వచ్చింది. కానీ సీఎం గారు లక్ష రూపాయలు ఇస్తాను, నేను వస్తే దుల్హన్ పథకం లక్ష రూపాయలు చేస్తానని చెప్పేసి అన్నారు. మా మైనార్టీలకి అయితే ఆ పథకం అన్నది ఇప్పుడు దాకా అందుబాటులో లేదు సార్. లక్ష రూపాయలు అన్న పథకం అన్నది ఇప్పుడు దాకా రాలా, ఎవ్వరికి రాలా
మొన్న రీసెంట్గా మొదలు పెట్టారు కదా, నవంబర్ నుంచో ఏమో మొదలు పెట్టినట్టున్నారు కదా
సార్. సార్ చెప్పింది పాదయాత్రలో చెప్పారు ఆ హామీ. సార్ ప్రమాణ స్వీకారం చేయంగానే ఆ పథకం అన్నది అమలు చేయాలా. అటువంటిది దిగిపోయే ముందు మేము అమలు చేస్తామంటే అది ఎలా సాధ్యమైంది?
ఇప్పుడు ప్రవేశపెట్టిన దుల్హన్ పథకమైనా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే అవకాశం ఉందంటారా? షాదీ తోఫా ఏదైతే వీళ్ళు చెప్తున్నారో అది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే అవకాశం ఉందంటారా? ఇప్పుడు ప్రస్తుతం ఇచ్చిన నిబంధనలు కరెక్ట్గానే ఉన్నాయంటారా?
లేదు సార్, ఇప్పుడు మొదలుపెట్టినా అందవు అవి. ఎలక్షన్ అయితే చూస్తే ఇంకా రెండు నెలల్లో వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేసినా అది ఒక ప్రచారం తప్ప వేరే ఏమి ఉండే లేదు, ఇంకా దాంట్లో అందవు అవి.
మరి ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గట్టిగా చెప్తుంది, నేను నేను వచ్చిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి అనేది పరుగులు పెడుతుంది, యువతకు ఉపాధి దొరుకుతుంది అని అంటున్నారు కదా, వాస్తవమేనా అది?
మన గ్రౌండ్ ఉంది సార్ ఇక్కడ నల్ల చెరువులో. ఆ గ్రౌండ్ పని కూడా నాలుగు సంవత్సరాల కాలంలో ఇప్పుడు దాకా ఏం లేదు. జస్ట్ ఇప్పుడు స్టార్ట్ చేశారు అది, ఇంకా ఒక నెల కింద స్టార్ట్ చేశారు. అది సగం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి అయింది, అంతే ఆగిపోయి ఉంది. ఇంకా ఎక్కడ అభివృద్ధి సార్? కంప్లీట్ చేస్తే అభివృద్ధి అది, అంతే కదా. రోడ్లు చూస్తే బాగాలేవు. మన నల్లచెరువు రోడ్డే చూసుకుందాం మనము. ఆ జీరో లైన్ కాడ నుంచి చూసుకుంటే అంతా గోతులే, గుంతలే సార్. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ రోడ్లు వేసుకుంటున్నారు, అంతేగాని జనాలకి ఉపయోగపడే చోట అయితే లేదు.
మరి ముఖ్యంగా చూస్తే కనుక మరి జగన్మోహన్ రెడ్డి చాలా గట్టిగా చెప్తున్నారు కదా, నేను వచ్చిన తర్వాతే సంక్షేమ పథకాలు అనేది ప్రతి ఒక్కరికి అందుతున్నాయి అని. అలాగే చూస్తే నేను వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థతోటి ప్రతి ఇంటికి అందిస్తున్నాను సంక్షేమ పథకం అంటున్నారు కదా. మరి
అంటే సార్ అమలు చేస్తున్నారేమో కానీ ఇక్కడ అధికారాల లోపం అనుకుంటాను. అదైతే సామాన్య ప్రజలకి అయితే మాత్రం అందుబాటులో ఉండట్లేదు అండి, రావట్లా. కొంతమందికే వస్తున్నాయి, అందరికీ రావట్లేదు.
మరి ఇచ్చిన హామీలన్నీ తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. నిజంగానే ఇచ్చిన హామీలన్నీ తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశాడు అంటారా?
దానికి నో కామెంట్స్. అర్థం చేసుకోవాలా, ప్రజలే అర్థం చేసుకుంటారు. ఎలక్షన్ దగ్గరలో ఉండి ఎవరికి ఎలా నచ్చితే అలా వేసుకుంటారు ఓట్లు.
ఇక్కడ ఆయన ఇచ్చిన ప్రధానమైన హామీ వచ్చేసరికి మద్యపాన నిషేధం ఎలా ఉందంటారు? దాని గురించి ఏమంటారు మీరు?
<laughs> దాని గురించి అడగండి మీరు. మద్యపానం నిషేధం అన్నది ఎక్కడా లేని బ్రాండ్లు. నేనైతే తాగను, మా ఫ్రెండ్స్ అయితే తాగేవాళ్ళు ఉన్నారు, వాళ్ళే చెప్తున్నారు. టీడీపీ హయాంలో అరవై రూపాయలు డెబ్బై రూపాయలకి వచ్చే బాటిల్ కూడా ఇప్పుడు రెండు వందల రూపాయలు, నూట ఎనభై రూపాయలు, రెండు వందల పైనే ఉన్నాయి కానీ తక్కువ అయితే లేవు అని చెప్పేసి అంటున్నారు మా ఫ్రెండ్స్ అయితే మాత్రం. అది మద్యపానం నిషేధం అన్నది అది చేస్తే గవర్నమెంటే ఉండదు, నడ నడపలేరు గవర్నమెంట్ని ఫస్ట్ ఆఫ్ ఆల్.
మరి ఆయన చెప్పాడు కదా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల నాటికల్లా మద్యపాన నిషేధం చేసే నేను ఎలక్షన్లకు వెళ్తా అన్నాడు కదా. మరి రేపు ఇరవై నాలుగు ఎలక్షన్లు కూడా దగ్గరలోకి వచ్చేసినాయి కదా. మరి
అది జనాలకి మభ్య పెట్టడానికి చెప్పారు మాటలు అంతే. మద్యపానం నిషేధం చేస్తే బాగుపడిద్ది సమాజం అని చెప్పేసి వేశారు. కానీ సార్ కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి ఆ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయో ఎవరికి తెలియదు ఇప్పటిదాకా.
అంటే ఆ డబ్బులు కూడా అమ్మఒడికే ఇస్తున్నామని అంటున్నారు కదా. మరి అసెంబ్లీ సాక్షిగా మరి బుగ్గన రాజేంద్ర గారు చెప్పింది అదే, అమ్మఒడికి ఆ మద్యపాన మద్యం I mean డబ్బుల ద్వారానే ఇస్తున్నాం డబ్బులు అంటున్నాడు కదా మరి ఆయన.
అలాంటప్పుడు ప్రతి బార్ షాప్లో స్కానర్ పెట్టచ్చు కదా సార్, ఫోన్పే ద్వారా, ఏమో క్యాష్ ద్వారానే ఇస్తున్నారుగా. అది మొత్తం బ్లాక్ మనీ కదా, క్యాష్ అంటే బ్లాక్ మనీయే కదా. వైట్ అయితే మాత్రం మొత్తం ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా, పేటిఎం ద్వారా ఇలా తీసుకుంటే వైట్ మనీ అయితే అది గవర్నమెంట్ వల్ల జనాలకి ఉపయోగపడతాయి. అది లేదు కదా.
సరే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవినీతి రహితంగా ఉంది రాష్ట్రం అంటున్నాడు, వాస్తవమేనా?
అవినీతి అన్నది ఇప్పుడు వింటూనే ఉన్నాం మేము. ఇసుక అన్నది ఎక్కడ మేస్త్రీలు కన్స్ట్రక్షన్ ఎక్కడా లే జరగట్లేదు. ఎందుకు జరగట్లేదు అంటే ఇసుక ఎక్కడ అందుబాటులో లేదని చెప్పేసి అంటున్నారు. అదంతా అవినీతే కదా. మాలాంటి వాళ్ళకి ట్రాక్టర్ ఒక మూడు వేలకో నాలుగు వేలకో రెండు వేలకో దొరికితే అది క్రమబద్ధమైన సమాజం లాగా అది జరుగుతుంది అనుకోవచ్చు. కానీ ఎక్కడ అందుబాటులో లేదు కదా ఇసుక.
మరి ఎలా చూడాలంటారు? మరి ఇక్కడ చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా చెబుతుంది, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలతోటి రాబోయే ఎలక్షన్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నేను గెలవబోతున్నాను అంటున్నారు. గెలిచే అవకాశం ఉందంటారా?
నాకు నేను అబ్జర్వేషన్ చేసింది అయితే మాత్రం అంత సీన్ అయితే లేదు. నూట డెబ్బై ఐదు కాదుగా ఓ యాభై సీట్లు వస్తే గొప్ప అనిపిస్తుంది ప్రస్తుతానికి.
ఎందువల్ల అంటారు? ఇంత ఇంత నూట యాభై ఒక్క సీట్ల నుంచి ఒక్కసారిగా యాభై సీట్లకు పడిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటారు మరి జగన్మోహన్ రెడ్డికి?
సార్ పాదయాత్ర అప్పుడు జనాలు బాగా కలివిడిగా కలుసుకొని అందరితో ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీ సీఎం అనుకొని చెప్పి అనుకున్నాం సార్ మేము. కాను ఇప్పుడు జస్ట్ సార్ ఆ తాడేపల్లి ప్యాలెస్కే అంకితం అయిపోయారు, బయటికి అయితే రావట్లా, ప్రజలు అయితే కనబడట్లా. ఎక్కడ వచ్చినా కటన్లు, డోర్ కటన్లు తగిలిసుకొని వెళ్ళినట్టు ఉంది సార్ పరిపాలన. అందుబాటులో లేరు, అందుకని ఈసారి రారని చెప్పేసి అనుకుంటున్నాం.
నేను పేదవాడిని, మిగతా వాళ్ళందరూ పెత్తందారులు, పేదవాడికి పెత్తందారుడికి యుద్ధం జరగబోతుంది రెండు వేల ఇరవై నాలుగులో అంటున్నారు కదా, నిజంగానే జగన్మోహన్ రెడ్డి పేదల పక్షానే ఉన్నాడంటారా?
ఆ సంగతి అయితే పేద ప్రజల రేపు ఎలక్షన్లో చూపిస్తారు. సార్ మళ్ళీ గెలిస్తే ప్రజల పేద ప్రజల పక్షాన ఉన్నట్టు, లేదంటే ఓడిపోతే మాత్రం లేనట్టు.
ఒకవేళ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక, ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఆయన ప్రధానంగా అడుగుతున్నది, ప్రధానంగా చెప్పినప్పుడు కూడా నేను అధికారంలోకి వస్తే కనుక పెట్రోలు డీజిల్ మీద పక్క రాష్ట్రాల కంటే తక్కువ ఉండేటట్టు చేస్తా అన్నాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచను అన్నాడు, కరెంటు బిల్లులు పెంచను అన్నాడు. మరి వీటిలో ఏదన్నా సరే ఒక్కటైనా సరే చేయగలిగారంటారా?
పెట్రోల్ గురించి అయితే చెప్తాను సార్ నేను. మిగతా స్టేట్లో ఎక్కడైనా కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెట్రోల్ రేట్లు ఎక్కడ లేవు. ఇక్కడే నూట పదకొండు రూపాయలు, నూట పన్నెండు రూపాయలు ఉన్నాయి. వేరే స్టేట్లో అయితే మాత్రం వంద, నూట తొమ్మిది, నూట ఎనిమిది, నూట ఆరు ఇలానే ఉన్నాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్లోనే పెట్రోల్ డీజిల్ రేట్లు అయితే ఎక్కువ.
ఈ కరెంట్ ఛార్జెస్ పరిస్థితి ఏందంటారు?
కరెంట్ ఛార్జ్ పరిస్థితి అయితే సార్, మనకి టీడీపీ హయాంలో A C, fan, fridge, washing machine, చిన్న టీవీ, మూడు నాలుగు లైట్లు ఇవన్నీ ఉన్నాయి సార్. మనకైతే ఐదు వందలు, నాలుగు వందలు, ఆరు వందలు ఇంతే వచ్చేది. ఎండాకాలంలో ఇంకో రెండు వందలు ఎక్స్ట్రా వచ్చేది. కానీ నేనే కట్టిన కట్టాను రెండు వేల ఏడు వందలు, రెండు వేల తొమ్మిది వందల దాకా నేనే బిల్లు కట్టాను అన్నమాట YCP గవర్నమెంట్లో.
మరి ఆయన ఎందుకు మరి నేను వస్తే కనుక ఇవన్నీ తగ్గిస్తానని చెప్పి ఎంత పెంచినా సరే ప్రజలు ఎందుకని స్పందన లేదంటారు ప్రజల్లో?
భయపడి సార్, ఏమైనా మాట్లాడితే కేసులు, ఇంటికి వచ్చేస్తున్నారు, వాలంటీర్ ద్వారా వార్నింగ్లు ఇప్పిస్తున్నారు. అందుకని చెప్పేసి ఎవరు ఏం మాట్లాడట్లేదు.
వాలంటీర్ వ్యవస్థని వార్నింగ్లు ఇవ్వడానికి వాడుతున్నారంటారా?
అంటే అందులో కొంతమంది మంచోళ్ళు కూడా ఉన్నారు సార్, అందరూ చెడ్డోళ్ళు అని నేను చెప్పను. కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, పథకాలు అందిస్తున్నారు ఇంటి దగ్గరకు వచ్చేసి. కొంతమంది అయితే మాత్రం ఇబ్బంది అయితే పెడుతున్నారు జనాలకి.